నేను ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు సూచన ఆదేశాలు ఇస్తున్నా. ఈ కృష్ణానగర్ ప్రాంతంలో 3-4 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని చూడండి. తక్షణమే నర్సరీ నుంచి 12th class వరకు సినీ కార్మికుల యొక్క పిల్లలు చదువుకోవడానికి కార్పొరేట్ స్థాయిలో మీకు పాఠశాల నిర్మించి మీ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి నిన్న ఏదైతే ఎలక్షన్ జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ జరుగుతుందో ఇక్కడ మొత్తం కూడా ఎన్నికల కోడ్ ఉండడం వలన ఎలాంటి హామీలు ఇవ్వకూడదు అని చెప్పి క్లియర్గా ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా ఎలక్షన్ కోడ్ను వయలెన్స్ చేసిన ముఖ్యమంత్రి గారి మీద ఎన్నికల కమిషన్ సీరియస్గా తీసుకొని సుమోటోగా ఈరోజు కేసు పెట్టాలని చెప్పి మేము ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. సినిమా